పూజ గదిలో ఎటువంటి వస్తువులు పెట్టుకోవాలి, పూజకి ఎలాంటి పాత్రలు వినియోగించాలి అనేది తప్పకుండా తెలుసుకోవాలి. అప్పుడే మనం చేసే పూజకి శుభ ఫలితం దక్కుతుంది. పూజకి ఏ పాత్రలు ఉపయోగించాలి? ప్రతి ఒక్కరూ రోజు తప్పనిసరిగా పూజ చేసుకుంటారు. కొన్ని రోజులు మినహా రోజు దేవుడి ముందు దీపం వెలిగించి పూజ చేస్తారు. పూజ చేసేందుకు కొన్ని నియమాలు ఉన్నాయి. వాటి ప్రకారం పూజ చేస్తే దేవతల అనుగ్రహం లభిస్తుంది. దేవుళ్ళని పూజించేటప్పుడు చేసే చిన్న చిన్న పొరపాట్లు జీవితంలో సమస్యలు సృష్టిస్తాయి. పూజ సమయంలో దేవుడికి సమర్పించే పూల దగ్గర నుంచి చివరిగా ఇచ్చే హారతి వరకు ప్రతి దానికి ఒక్కో ప్రాముఖ్యత, విశేషం ఉన్నాయి. అయితే పూజ గదిలో ఎటువంటి పాత్రలు వినియోగించాలో ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. పూజకి ఉపయోగించే పాత్రల కొనుగోలు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. పూజకి ఏ పాత్రలు వినియోగించాలి? కొంతమంది తమ స్తోమతకి తగినట్టుగా వెండి, బంగారం పాత్రలు ఉపయోగిస్తారు. ఇవి మాత్రమే కాదు, ఇత్తడి, రాగి పాత్రలు ఉపయోగించడం శుభప్రదంగా పరిగణిస్తారు. వెండి చంద్రునితో సంబంధం కలిగి ఉండడం వల్ల వాటిని పూజకి వినియోగించడం మంచిదిగా చెప్తారు. అలాగే పూజకి రాగి పాత్రలు ఉపయోగించడం అత్యంత పవిత్రమైనవి. ఎక్కువ మంది తమ ఇళ్లల్లో రాగి పాత్రలను వినియోగిస్తారు. ప్రస్తుత కాలంలో వెండి కోటింగ్ ఉన్న పాత్రలు ఎక్కువగా ప్రజా ఆరాధన పొందుతున్నాయి. వాటి మన్నిక ఎక్కువ రోజులు ఉంటుంది. అలాగే పూజ గదికి అందం తీసుకొస్తుంది. చూసేందుకు ఈ పాత్రలు నిజంగా వెండి మాదిరిగానే అనిపిస్తున్నాయి. వీటిని జర్మన్ సిల్వర్ అంటారు. పూజకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుము, స్టీల్ పాత్రలు ఉపయోగించకూడదు. వాస్తు ప్రకారం పూజ పనుల్లో ఇనుము, అల్యూమినియం, ఉక్కు పాత్రలు ఉపయోగించడం శుభప్రదంగా పరిగణించరు. ధార్మిక కార్యక్రమాలకు బంగారం, వెండి, రాగి పాత్రలు ఉపయోగించడం మంచిదని పురాణాలు చెబుతున్నాయి. ఉక్కు పాత్రలు ఎందుకు ఉపయోగించకూడదు? ఉక్కు, అల్యూమినియం, ఇనుము వంటివి స్వచ్ఛమైన లోహాలుగా పరిగణించరు. అందుకే పూజ సమయంలో ఈ లోహాలతో తయారు చేసిన పాత్రలు ఉపయోగించడం నిషిద్ధం. అలాగే సహజ సిద్ధమైన లోహాలు పూజకి ఉపయోగించాలి. ఉక్కు అనేది మానవ నిర్మిత లోహం. తడి తగలడం వల్ల తుప్పు పడుతుంది. విగ్రహాలు కూడా ఈ లోహాలతో అందుకే తయారు చెయ్యరు. ఆధ్యాత్మిక పరంగా కూడా స్టీలు పాత్రలు పూజకు వినియోగించకూడదు. స్టీలు, ఇనుము వంటివి శనికి సంబంధించినవి. వీటిని శని త్వరగా ఆకర్షిస్తుంది. పూజ గదిలో ఉండే పంచపాత్రని ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. చాలా మంది పూజ చేసేందుకు పంచపాత్ర ఉపయోగిస్తారు. ఈ పంచపాత్రలో ఎప్పుడూ శుభ్రమైన నీటిని పోసి అందులో తులసి ఆకులు వేసి ఉంచాలి. అది ఖాళీగా ఉంటే జీవితంలో ఇబ్బందులు, ఆర్థిక కష్టాలు ఎదురవుతాయి. పూజకి సరైన పాత్రలు వినియోగించినప్పుడే ఎటువంటి దోషాలు లేకుండా సంపూర్ణ ఫలితాలు అందుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.